ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కన్యారాశి వారు పేదరికంతో బాధపడడానికి ఈ మూడు వస్తువులే కారణమండి. వెంటనే ఇంటి నుంచి తీసి బయటపడండి, కష్టాల ఊబిలో నుంచి బయటపడండి. ప్రాణం పోయినా సరే కన్యరాశిలో పుట్టిన వాళ్ళు ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీన లేదా ఆ తర్వాత అయినా సరే ఈ ఒక్క వస్తువును మాత్రం ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ మీరు గనక ఇచ్చారంటే మాత్రం మీ జీవితం అనేది పూర్తిగా నరకం అయిపోతుంది. అయితే ముఖ్యంగా ఈ కన్యరాశి వారు ఈ ఏప్రిల్ నెలలో ఏ వస్తువును మీరు ఎవరికి కూడా ఇవ్వకూడదు. ఆ వస్తువులు ఇవ్వడం వల్ల ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకుంటారు? అయితే అసలు ఈ కన్యరాశి వారికి ఏప్రిల్ మాసంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. కన్యరాశి రాశిచక్రంలోని ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదములలో జన్మించిన జాతకులు కన్యరాశికి చెందినవారు. కన్యరాశిలో పుట్టిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. అయితే ఈ కన్యరాశి వారి జీవితం ప్రారంభంలో తెలుసో తెలియకో చేసిన తీసుకున్న కొన్ని నిర్ణయాలు వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉంటాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోరు. అయితే ఈ కన్యరాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే గనక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ కన్యరాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. ఈ కన్యరాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల కూడా ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర వ్యక్తులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ప్రాణమిత్రులు కూడా కావచ్చు, అలాగే వీరు బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల ఈ కన్యరాశి వారి జీవితంలో కోలుకోలేని దెబ్బతీశారు. మీరు వీళ్ళని నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరిగింది. ఈ కన్యరాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలు ఒక వ్యక్తి దగ్గర షేర్ చేసుకుంటున్నారు. ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం గోతులు తవ్వుతున్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇటువంటి జరగవచ్చు, లేదంటే ఇక ముందు జరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ కన్యరాశి వారి జాతకం ప్రకారం ఈ రాశికి చెందిన స్త్రీలకు మీ యొక్క కుటుంబ సభ్యులు అంటే మీ జీవిత భాగస్వామి తరపున బంధువులు, కుటుంబ సభ్యులు వారి వల్ల మీకు చెడు జరిగే అవకాశం కూడా ఉన్నాయి. మీరు మానసిక క్షోభకి గురి అయ్యేటువంటి అవకాశం కూడా మీ జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఇటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ యొక్క పరిస్థితిని చూసినట్లయితే మీ భర్త తరపున బంధువుల నుండి మీరు మానసికమైన క్షోభను ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా మీరు కొన్ని రోజుల పాటు మౌనంగా ఉండండి. ఆ తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని వారిని ఎదిరించే అవకాశం కూడా ఉంటాయి. అంటే మీ యొక్క జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఖచ్చితంగా మీరే పరిష్కారం కూడా కనుక్కుంటారు. సహనం కోల్పోతే ఎంతటి అమాయక వ్యక్తి అయినా సరే ధైర్యంతో ముందుకు అడుగులు వేస్తారు. కొన్ని కొన్ని పరిస్థితులలో ఈ కన్యరాశి వారికి ఇలాంటి జీవితంలో జరుగుతూ ఉంటాయి. ఇక వీరి యొక్క జాతకం ప్రకారం ముఖ్యంగా పురుషుల జీవితంలో చూస్తే కనుక మీరు మీ జీవిత భాగస్వామి తరపున వ్యక్తులు అంటే వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, లేదా వారి తరపున బంధువులు కూడా కావచ్చు, మీ పైన కొంతకాలం పాటు పెత్తనం కూడా చేసే అవకాశం కూడా ఉన్నాయి. అంటే మీరు జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలు మీరు ఖచ్చితంగా సొంతం చేసుకుంటారని చెప్పాలి. దీంట్లో ఎటువంటి సందేహమే లేదు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతోగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక పురుషులు కొంతమందికి మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలైతే ఉన్నాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పవచ్చు. లేదంటే మాత్రం వేరే కోరి మీరే కష్టాలను ఇబ్బందులను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. అలాగే ఇంట్లోనే కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశం కూడా ఉన్నాయి. కాబట్టి కన్యరాశి వారు ఈ అంశాలలో అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కన్యరాశికి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తుంది. ఈ పరిస్థితులలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కూడా కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కూడా కావచ్చు. వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోపరుచుకోవడానికి వారైతే ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారండి. కాబట్టి మీరు ఎటువంటి సావాసాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తగా తీసుకున్నట్లయితే మీ కుటుంబ జీవితం అనేది చాలా సాఫీగా, హ్యాపీగా, ఆనందంగా సాగిపోతుంది. కాబట్టి ఈ కన్యరాశి వారికి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఈ కన్యరాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు కూడా. కాబట్టి ఈ విషయాలలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ కన్యరాశి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడు అనేవి ఖచ్చితంగా ఉంటాయి కదా. ఈ విధంగా అయితే ఈ కన్యరాశి వారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ ఏప్రిల్ 30వ తేదీ లేదా ఆ తర్వాత ఈ ఒక్క వస్తువును మాత్రం మీరు సహాయంగా నిమిత్తం కావచ్చు లేదా దానంగా కావచ్చు, ఎవరికి కూడా అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే మాత్రం వేరే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ విషయంలో కన్యరాశి జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ ఒక్క విషయాన్ని మీరు తెలిసి కూడా నిర్లక్ష్యం చేశారంటే మాత్రం వేరే కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. మీరు గమనించవలసిన విషయం ఏమిటి అంటే కన్యరాశి వారు కొన్ని వస్తువులు దానంగా కానీ సహాయంగా ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా కూడా సమస్యలు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ ఏప్రిల్ మాసం తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వస్తువును ఇవ్వకండి. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. సుగంధ ద్రవ్యాలు అంటే మన వంటగదిలో ఎక్కువగా వాడుతూ ఉంటారు కదా, అవి లవంగాలు, యాలకులు, ఇటువంటి ముఖ్యమైన సుగంధ ద్రవ్యాలను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి కూడా ఇవ్వకండి. చాలా వరకు మనం చూస్తూ ఉంటాం, ఏదైనా మనం వంట చేస్తూ ఉన్నప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక వస్తువు లేకపోతే మనం పక్కన ఉండేవారు కానీ, ఎదురింట్లో ఉండేవారిని కానీ, లేకపోతే స్నేహితులు, ఇరుగు పొరుగు వ్యక్తులు ఉండే దగ్గర ఆ వస్తువును తెచ్చుకుంటూ ఉంటాం. ఈ విధంగా కూడా మీరు ఈ యొక్క వస్తువును అసలు ఎవ్వరికి కూడా ఇవ్వకండి. అంటే పౌర్ణమి రోజు లేదా అమావాస్య రోజు తర్వాత ఈ కన్యరాశి వారు లవంగాలు అంటే యాలకులు మర్చిపోయి కూడా ఎవరికైనా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుండి మీరు పంపించిన వాళ్ళే అవుతారు. ఆ తర్వాత కోరి మీరు కష్టాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతుంది. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఈ విషయాలలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోలో చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలు ఎవరైనా సరే మిమ్మల్ని అడిగితే మీరు లేవని చెప్పండి, చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది కూడా. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సమస్యలు మిమ్మల్ని ఎంటాడే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కన్యరాశి జాతకులు ఈ ఏప్రిల్ మాసంలో, ఏప్రిల్ తర్వాత ఈ వీడియోలో చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకుని మీరు చాలా జాగ్రత్త ఉండవలసిన పరిస్థితి అయితే ఉంది. అలానే కన్యరాశి వారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులేనండి. వీటిని తీసి వెంటనే బయటపడేయండి. మీ కష్టాలని మీరు తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలుసో తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మనకి చాలా రకాలుగా ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటాయి. మన శాస్త్రాలలో కూడా తెలియజేసి ఉన్నారు, ప్రతి ఒక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే మనం వాటిని మన ఇంట్లో అమర్చుకోవాలి అని చెప్తారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివ్ వైబ్స్ ఎక్కువగా ఆకర్షిస్తుంది, అలానే ఎటువంటి వస్తువులు నెగటివ్ ఎనర్జీని ఎక్కువగా మనకి ప్రదర్శిస్తూ ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మనం మన శాస్త్రాలు చెప్పి ఉన్నారు. అలాగే మనం మన ఇంట్లో ఉన్న మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు ఈ విషయాలు చెప్తూ ఉంటారు, ఇలా చేయవద్దు, అలా చేయవద్దని కూడా. ఈ సమయంలో ఈ వస్తువులు ఇక్కడ పెట్టొద్దు అని చెప్తూ ఉంటారు కూడా. మనమేమో ఏంటి వీరి చేదస్తమని, ఈ మూఢనమ్మకాలు ఏంటి అని అనుకుంటూ ఉంటాము. కానీ నిజానికి చెప్పాలి అంటే వాళ్ళు చెప్పేది 100కి కరెక్ట్ అండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు కాబట్టి. వాళ్ళకి వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు మనకి వాటి గురించి జాగ్రత్తలు చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి, అలాగే ఏది ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది కూడా చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాం. ఆ తర్వాత మీ కష్టాలని మీరే తొలగించుకోవచ్చు. మనందరికీ తెలిసిందే, నాన్ లివింగ్ అంటే వస్తువులలో దేంట్లో ఎక్కువ ప్రాణం ఉందో అటువంటి వస్తువులలో ఎక్కువగా పర్సెంట్ మనకి నెగిటివ్ అనేది కనపడుతుంది. చాలా రకాల వస్తువుల్ని ఇంట్లో పెట్టిస్తూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవునండి, చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఇంట్లో వాళ్ళు పిల్లలకి చిన్నవైపోయి అలాగే పెద్దవాళ్ళు యూజ్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనకి యూజ్ అవుతుందిలే, లేదంటే ఎవరికైనా ఇవ్వడానికైనా పనికొస్తుందిలే అని చెప్పేసి చినిగిపోయిన బట్టలు, కలర్ పోయినటువంటి బట్టలు, వాడని బట్టలు ఉంటే వాటన్నిటిని కలిపి ఒక మూటలాగా కట్టేసి పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ఈ విధంగా చేస్తే మీ భాగ్యాన్ని మీరే కట్టేసుకున్న వాళ్ళే అవుతారట. మీ పాత బట్టల మూట ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడు కూడా ఇంట్లో అస్సలు ఉంచకండి. వీలైతే వాటిని వేరే వాళ్ళకి ఇచ్చేయండి, అవి వాళ్ళకి ఉపయోగపడతాయి. లేదంటే వాటిని వేరే ఒక చోట దానం చేయండి. పాత బట్టల మూట అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానివ్వండి, లేదంటే విగ్రహాలు కానీ, అంటే కృష్ణుడు బొమ్మ లేదా వేరే దేవుడు బొమ్మలు లాంటివి ఒక చోట కాస్త చిట్లినా సరే మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా దేవుడు బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట నుంచి ఇరిగినా క్రాక్ వచ్చినా సరే అటువంటి వస్తువులను కూడా ఇంట్లో అస్సలు ఉంచరాదు. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంచితే కనుక మీకు డబ్బుకు సంబంధించినవి ఎంతో నష్టం అనేది జరుగుతుంది. అలాంటివి కనుక మీ ఇంట్లో ఉంటే, అంటే పటాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, విరిగిపోయినా ఉంటే పారే నదిలో వాటిని మీరు నిమజ్జనం అనేది చేసుకోవాలి. అలాగే చాలామంది చేసే తప్పు ఏమిటి అంటే ఒకేలాంటి పటాలు 4-5 రకాలు తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయట. ఒక దేవత ఆరాధనకు సంబంధించిన ఫొటోస్ పూజ గదులు ఒకటే ఉండాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత వస్తువు ఏమిటి అంటే చాలామంది కూడా మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కూడా కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఏ వస్తువులైనా సరే ఇటువంటి వాటిని కూడా మనకి ఏం అవసరం లేదు అని చెప్పేసి అక్కడ పెట్టేస్తూ ఉంటారు.
చాలామంది టెర్రస్ మీద కానివ్వండి, లేదంటే ఇంటి పైన, ఇంటి పక్కన కానీ వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయట. అంటే మీకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా క్రియేట్ అయ్యి వచ్చి డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది అని అర్థమట. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటి పైన కానీ ఇంటి చుట్టూ పక్కల కానీ పెడితే మాత్రం పితృదోషాలు కూడా కలిగే అవకాశం అయితే ఉంటాయి. అలాగే చాలామంది చేసేది ఏమిటి అంటే ఎక్కడైనా తీర్థయాత్ర చేస్తారు, లేదంటే వాళ్ళ చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా వెళ్ళొస్తూ ఉంటారు తీర్థయాత్రలకి. అలా వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏవైనా తాడులు కానివ్వండి, మెడలో కట్టుకునే తాయెత్తులు కూడా కానివ్వండి, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు కూడా అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటివి అన్నీ దేవుడి గదిలో పెట్టేసి ఆ తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదా పిల్లలకు వేస్తే అని చెప్పేసి వాటిని తీసుకుని వచ్చి ఇంట్లో స్టోర్ చేస్తూ ఉంటారు. కొంతమంది మాత్రమే, అందరూ కాదు. వాళ్ళు ఇటువంటి వస్తువులు అస్సలు ఇంట్లో ఉంచుకోరాదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోను అనేది ఒక్కొక్క దానికి ప్రత్యేకత అనేది మనకి పనిచేస్తుంది. మీకు తెలిసిన స్టోన్ గురించి మీకు తెచ్చి ఇంట్లో వేర్పరచుకోవడం అనేది ఉత్తమమే. ఎవరో ఇచ్చారు కదని, అది దేవస్థానం నుంచే కదని తీసుకుంటారు. కానీ అలా కూడా అస్సలు చేయకూడదు. ఒకవేళ ఇలా చేస్తే గనక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు కూడా ఎదురవుతాయి. చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, లేదంటే ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నవి కావచ్చు, విరిగిపోయిన గ్లాసెస్ కానీ, ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ, ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి వస్తువులు కూడా ఇంట్లో ఉంచరాదు. అలానే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానివ్వండి, లేదా గాజు గ్లాసెస్ కానివ్వండి, గాజు ఐటమ్స్ కానీ ఏవైనా సరే పగిలిపోతే వాటిని అస్సలు ఇంట్లో ఉంచరాదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఎక్కువ డెకరేషన్స్ కోసం, ఇల్లు అందంగా ఉండడం కోసం తాజ్ మహల్ ఫొటోస్ కానివ్వండి, పడవ నీళ్ళల్లో వెళ్తూ ఉన్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవకు సంబంధించిన ఫొటోస్ కానివ్వండి, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళుకు సంబంధించినటువంటి సినరస్ కానివ్వండి పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని కూడా ఎప్పుడు కూడా ఇంట్లో అలంకరించుకోవద్దు. తాజ్మహల్ అందరికీ తెలిసిందే కదా, ప్రేమకు చిహ్నమని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచరాదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన మాలే కదా. కాబట్టి అటువంటి వస్తువులను ఎవరికి ఇవ్వరాదు.
ఇంట్లో తెచ్చుకోరాదు, పెట్టుకోకూడదు. అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అస్సలు పెట్టుకోకండి. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అస్సలు పెట్టుకోకండి. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బ్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడు కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది కూడా ఉండదు, అశాంతికి గురవుతూ ఉంటారు. ఇక చాలామంది చేసే అతి పెద్ద తప్పు ఏమిటి అంటే అలమార్లో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్స్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి పెడుతూ ఉంటారు. అలమార్ అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చే దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలం అది. అటువంటి అలమార్ని మనం ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూజ్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూజ్ చేయకూడదు. అటువంటి అలమార్లలో లక్ష్మీదేవి నివసించదు, ఆర్థికంగా కూడా మీకు మిగలదు. అలాగే కొంతమంది అలమార్లలో వస్తువులు తీస్తారు, ఆ తర్వాత వాటిని తలుపులు వేయరు, జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేస్తూ పెట్టేస్తారు. అలా కూడా చేస్తే కనుక నీళ్లు ఏ విధంగా అయితే చేతిలో నుంచి జారిపోతూ ఉంటాయో అదేవిధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. కాబట్టి అస్సలు అలా చేయకండి. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. అలా ఉండడం కూడా ఎప్పుడు కూడా మీ ఇంట్లో దారిద్ర్యం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటారు. దారిద్ర్యం అనేది, జ్యేష్ఠాదేవి అనేది ఎక్కువగా మన ఇంట్లో ప్రవేశిస్తూ ఉంటుంది. అటువంటి వస్తువులను కూడా ఇంట్లో అస్సలు ఉంచరాదు. అలాంటివి ఎవరైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చుకోవాలి. అలానే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోరాదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫే, మనం స్టాప్ చేసుకున్న వాళ్ళమే అవుతాం. కాబట్టి ఎమ్మటే గడియారాన్ని త్వరగా బాగు చేయించుకుని ఇంట్లో ఉంచుకోవాలి, లేకపోతే పడేయండి. అలాగే మన ఇంటిని ఎప్పుడు కూడా నీట్గా, ఎటువంటి బూజులు లేకుండా, దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు కనుక తీసుకుంటే కన్యరాశి వారు మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువ పాజిటివ్ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. కన్యరాశి వారు ఈ వీడియోలో చెప్పినట్టు జాగ్రత్తలు కనుక తీసుకుంటే, పాటిస్తే మీకు రాబోయే రోజులు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.